నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఆంధ్ర రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఏ స్థాయిలో పనిచేస్తుంది? అధికారులు వాళ్ళ యొక్క విధి నిర్వహణలో ని నిజాయితీగా ఉన్నారా, స్తబ్దుగా ఉన్నారా? ఎందుకంటే కొంతమంది అధికారులు చేసేటటువంటి ఆకతాయి పనులు ప్రభుత్వ దృష్టికి వెళుతున్నాయా లేవా, లేకపోతే సంబంధిత హైయర్ ఆఫీషియల్స్కి తెలుస్తున్నాయా లేవా అన్నది ప్రశ్నార్థకం. ఇది రాజకీయ నాయకులు రాజకీయాల కోసం ఆరోపణలు చేయడం అనేది పరిపాటి, అది రాజకీయ ఆరోపణల కింద తీసుకోవచ్చు. కానీ ఇదే రాష్ట్రంలో సామాన్యుల మీద కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు చేసేటటువంటి మానసిక హెరాస్మెంటు తారాస్థాయికి వెళ్ళింది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకు చెప్తున్నానంటే, నీకేదైనా ప్రభుత్వ పరంగా సర్టిఫికేట్సో లేకపోతే ఇంకోటి ఇంకోటో కావాలి అంటే, ఈ పదం నేను వాడకూడదు, సభ్య సమాజం తలదించుకునే అయినటువంటి అంశాలు. నీ కూతుర్ని నా దగ్గరికి పంపిస్తే నీకు కావాల్సింది ఇస్తానంటాడు. వాడు మనిషా లేకపోతే పశువా? నీకు లేరా బిడ్డలు, నీకు లేరా అక్కజల్లీలు? నువ్వు కూడా అలానే అంటావా? అదే అంశం మీద నీకేదైనా అవసరం అయ్యి నీ బిడ్డలను పంపించు అంటే నీకెంత బాధ వేస్తుంది? మరి అలాంటిది ఆధారం లేనటువంటి కుటుంబాల మీద మీ కామ ఆక్రోశం ఎందుకు? మరి ఈ ఈ విషయాలు ప్రభుత్వాలకు తెలియదా? ఏదైనా సర్టిఫికేట్ కావాలంటే, ప్రభుత్వం తరఫున ఏదైనా సహాయం కావాలంటే మనిషిని లోబరుచుకోవడానికి ప్రయత్నం చేస్తారా? ఇంకొకటి, ఒక సిఐ అసభ్యకరమైనటువంటి పదజాలం, ఇంట్లో వ్యక్తులు లేనప్పుడు ఆడవారిని అసభ్యంగా దూషించడము, ఆడవారిని మరో దృష్టికోణంతో చూడడము ఎంతవరకు సమంజసం? మీరు న్యాయాన్ని కాపాడవలసినటువంటి బాధ్యత మీ మీద ఉంది, చట్టాన్ని కాపాడవలసినటువంటి బాధ్యత మీ ఉంది, పౌరులకి రక్షణ కల్పించాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. అలాంటి రక్షణ బాధ్యతలో ఉన్నటువంటి మీరే కామ కీచకులుగా మారితే సమాజం ఇక ఆ ప్రజలు ఎవరికి పోయి సమా ప్రశ్న ఎవరికి పోయి వాళ్ళ బాధలు చెప్పుకోవాలి? బాధ చెప్పుకోవడానికి మీ కాడికి వస్తే మీరే వాళ్ళని కామ దృష్టితో చూస్తుంటే ఇక వారి బాధలు పట్టించుకునే వాళ్ళు ఎవరు? ఇన్ని ఘటనలు జరుగుతున్న రాష్ట్ర ప్రభుత్వాలు ఏమి చేస్తున్నాయి? హోంమంత్రి గారు ఏం చేస్తున్నారు? రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఎన్నో అఘాయిత్యాలు, చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు జరుగుతున్నటువంటి అఘాయిత్యాల మీద మీరు ఎందుకు మౌనం వహిస్తున్నారు? కఠినమైనటువంటి నిర్ణయాలు ఎందుకు తీసుకోవడం లేదు అన్నది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. ఇదే పరిస్థితులు కొనసాగితే కొంతకాలానికి ఎవరైతే మానసికంగా బాధపడుతున్నారో, ఎవరైతే ఎవరి వల్ల హింసించబడుతున్నారో వారు తిరగబడక తప్పదు. ప్రభుత్వానికి ఓటు అనేటటువంటి ఆయుధంతో బుద్ధి చెప్పక తప్పదు. ప్రభుత్వాలు ఇప్పటికైనా ప్రజా రక్షణ కొరకు, ప్రజా సేవ కొరకు, ప్రజా అభివృద్ధి కొరకు పాలన చెయ్యాలి. అంతే తప్ప మీ యొక్క స్వ లోభ లాభము కోసం వ్యవస్థలను లేకపోతే వ్యవస్థలో ఉన్నటువంటి వ్యక్తులను మీ యొక్క కామ కోరికల కొరకు ఉపయోగించుకోకూడదు. ఇలా చేసినట్లయితే భవిష్యత్తులో రానున్న రోజుల్లో మీకు సరైనటువంటి బుద్ధి చెప్పేటటువంటి పరిస్థితి అయితే మాత్రం ఉంటుంది. దయచేసి రాష్ట్రాన్ని పరిపాలించేటువంటి యొక్క కూటమి ప్రభుత్వం పెద్దలు ఆలోచించండి. స్త్రీలను రక్షించాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. మీ మీద నమ్మకంతో ఓట్లు వేసి గెలిపించి రాష్ట్ర అధికారాన్ని మీ చేతిలో పెట్టినప్పుడు దాన్ని సక్రమమైనటువంటి పందాలో నడిపించే విధంగా, నడుచుకునే విధంగా మానిటరింగ్ చేసుకోవాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది అని నా అభిప్రాయం. Thank you.